హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి శ్రీ వాణి యూట్యూబ్ ఛానల్. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి నందిగామ మేకల మార్కెట్లో ఉన్నాం వచ్చింది. ఇది వచ్చేసి ప్రతి శనివారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా గొర్రెల మేకల మార్కెట్, నందిగామ గొర్రెల మేకల మార్కెట్ ప్రతి శనివారం జరుగుతుంది.
మావి ఇవి అవి రావు.
పొట్టేళ్ళు చాలా వస్తున్నాయండి. ఈ వీడియోలో పొట్టేళ్ళు రేట్లు కొనుగోలు చూద్దాం ఒకసారి. చాలా వచ్చాయి పొట్టేళ్ళు. మేకపోతులు పెద్ద రష్ లేదు, కొనుగోలు కూడా ఏం జరగలేదు. కానీ మేకపో పొట్టేళ్ళు మట్టుకి రష్ అయితే చాలా వచ్చాయి. పొట్టేళ్ళు కొనుగోలు జరిగిందో లేదో కానీ పొట్టేళ్ళు రావడం మట్టుకి చాలా వచ్చాయి. చూడండి, కనిపిస్తుంది కదా, ఇంకా క్లారిటీగా చూపిస్తా చూడండి. పొట్టేళ్ళు మేపుడు పిల్లలండి. ఇక్కడ మేపుడు పిల్లలు చూడండి. అవ ఆ రష్ మొత్తం కూడా పొట్టేళ్ళు ఉన్న దగ్గర మాత్రమే రష్ ఉంది. అక్కడ వరకు చాలా పొట్టేళ్ళు వచ్చాయి. అడుగుదాం పొట్టేళ్ళు ఏ రేట్లు ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి. ఈ కట్ట సేల్స్ అయింది అంటున్నారు. సేల్స్ అయ్యి ఉంటే ఎంతకైంది ఏంటి అనేది ఒకసారి అడుగుదాం. ఈ కట్ట అమ్మారంట, ఏ రేటుకి అమ్మారు, ఎన్ని పొట్టేళ్ళు అమ్మారు అనేది ఒకసారి చూద్దాం. ఎన్ని ఉన్నాయండి మొత్తం?
ఇరవై రెండు
ఇరవై రెండు మొత్తం అమ్మేశారా? ఎంతకు అమ్మారు జత?
పదిహేను వేల ఐదు వందలు.
పదిహేను వేల ఐదు వందలు. ఇవేనా తీసుకొచ్చింది? ఇంతకు ముందు వేరే అమ్మారు వీటి వరకే. ఇరవై రెండు పొట్టేళ్ళు వచ్చేసి పదిహేను వేల ఐదు వందలు చొప్పున అమ్మేశారంట. ఇంకా ఏదన్నా కొనుగోలు జరిగిందా చూపిస్తా. కట్ట మట్టుకి అమ్మిన కట్ట ఇది ఒకటే కనిపించిందండి, ఇంకా ఏం కనిపించట్లేదు. ఒకటి రెండు ఏమైనా అమ్ముంటే అమ్ముండొచ్చు. అక్కడ ఒక కట్ట ఉంది, ఆ కట్ట ఏ రేట్ చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఎన్ని ఉన్నాయి ఇవి?
మాయే మేడం.
ఎన్ని ఉన్నాయి బాబాయ్?
యా ముప్పై
ముప్పై పొట్టేళ్ళు. అమ్మారా ఏమైనా?
కొలతలు అమ్మలు అమ్మల ఎనిమిది వేలకు అడుగుతున్నారు జత.
అమ్మలే, తెచ్చినవన్నీ ఇవే ఒక్కొక్కటి. మీరు ఎంత చెప్పారు చెప్పడం?
నేను పన్నెండేళ్ళు చెప్పా.
జత పన్నెండు వేలు చెప్పారు. ఇవి వచ్చేసి జత పన్నెండు వేలు చెప్పారంట. మేపుడు పిల్లలు ఎనిమిది వేలకు అడిగారు, బేరం కుదరలే. లాస్ట్ ఎంతకైతే ఇద్దాం అనుకున్నారు మీరు?
నేను పదకొండేళ్ళు అయితే.
పదకొండు వేలు అవుతుంది. ఎనిమిది వేలకు అడిగారంట, పదకొండు వేలు అయితే ఇద్దామని అన్నట్లుగా అంటున్నారు. మేపుడు పిల్లలు మొత్తం కూడా చూడొచ్చు. ఓకే, ఈ కట్ట వచ్చేసి ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి చూపిస్తా. తమ్ముడు ఎన్నున్నాయి?
ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు. ఎంత చెప్పినావు నాన్న రేటా? జత ఇరవై రెండు చెప్తున్నారా? వచ్చేసి జత ఇరవై రెండు చెప్తున్నారంట. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం. చిన్నవి కూడా ఉన్నాయి కొన్ని, పెద్ద సైజులు కూడా ఉన్నాయి. చిన్నవి పెద్ద మిక్సింగ్ ఉన్నాయి మొత్తం కూడా. జత ఇరవై నాలుగు వేలుగా చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది.
పిల్లలు మట్టుకు నీట్ గా ఉన్నాయండి, బాగున్నాయి పిల్లలు వచ్చేసి. ఇక్కడ వచ్చేసి చాలా చిన్న సైజు పొట్టేళ్ళు, అంటే మినిమం ఒక మూడు నెలలు ఉంటాయి వీటికి. మూడు నెలల పొట్టేళ్ళు. ఏ రేట్ చెప్తున్నారు ఏంటి అనేది చూద్దాం. ఎన్ని ఉన్నాయి బాబాయ్? ఆ మొత్తం ఆ కొదాలు పొట్టేళ్ళు కలిపి మొత్తం పన్నెండు కొదాలు ఉన్నాయంట, పొట్టేళ్ళు కూడా ఉన్నాయి. మొత్తం మిక్సింగ్ పన్నెండు ఉన్నాయి. ఎంత చెప్తున్నారు జత? పన్నెండు వేల ఐదు వందలు. పన్నెండు వేల ఐదు వందలు జత చెప్పారు. ఫిక్స్డ్. ఎవరన్నా అడిగారా బాబాయ్? ఎంతకు అడిగారు? పదిన్నరకు అడిగారు, ఇవ్వలేదు. పదిన్నరకు అడిగారంట, ఇవ్వలేదని చెప్తున్నారు. పదకొండున్నర అయితే ఇస్తారట. ఓకే, ఇక్కడ ఉన్నాయి ఇవి. తమ్ముడు ఇవి మీయేనా? ఎన్ని ఉన్నాయి? ఇరవై. ఏ రేట్లు చెప్పారు? కొన్నారా? ఈ తమ్ముడు వాళ్ళు కొన్నారంట. మొత్తం ఇరవై పొట్టేళ్ళ నాన్న? ఇరవై పొట్టేళ్ళు. ఏ రేట్లు కొన్నారు? రేట్ అడుగుతు. ఎంత కొన్నారు నాన్న జత? జత పంతొమ్మిది వేల ఐదు వందలు. పంతొమ్మిది వేలు జత వచ్చేసి పంతొమ్మిది వేలు లెక్క ఇరవై పొట్టేళ్ళు కొన్నారంట వీళ్ళు. రంగులు వేసున్నాయి అందుకోసమనే. జత వచ్చేసి పంతొమ్మిది వేలు. పిల్లలు బాగున్నాయి నీట్గా. ఇక్కడ ఒక చిన్న కట్ట ఉంది. ఇది ఎంత చెప్తున్నారు, ఎన్ని ఉన్నాయి అనేది చూద్దాం. ఎన్ని ఉన్నాయండి? ఎన్ని ఉన్నాయి ఇవి? పది, పన్నెండు. ఎంత చెప్పారు? జత పద్దెనిమిది వేలు. జత వచ్చేసి పద్దెనిమిది వేలుగా చెప్పారండి. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరానికి వచ్చారు. ఇక్కడ కూడా చాలా మంది వస్తున్నారు కానీ కొనట్లేరు. ఇక్కడ ఒక చిన్న కట్ట ఉంది, కొన్నవి చాలా తక్కువ. ఇక్కడ ఒక ఆరో ఏడో ఉన్నాయి. ఎంత చెప్పారు ఇవి? కొన్నారా మీరు? ఎంత కొన్నారు? తెలీదా? ఇవి కొన్నారంట. ఆ బాబాయ్కి మాటలు రావండి అసలు ఆయన, మాటలు రావంట అసలు ఆయన బయటికి వెళ్ళారంట, మాటలు రావని చెప్పారు. ఓకే, ఇవైతే కొనడం జరిగింది. ఎంత కొన్నారు ఏంటి అనేది మనకు తెలియదు. ఓకే చూడండి, ఫుల్ రష్ ఉంది. ఏ రేట్లు కూడా అడుగుదామన్నా కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంది. ఇక్కడ పట్టుకున్నారు గొర్రెలు, పొట్టేళ్ళు వచ్చేసి. పట్టుకున్న పట్టుడు పిల్లలు ఎంత అడిగారు ఏంటనేది చూద్దాం.
ఇక్కడ ఒక ఆరు పిల్లలు కొన్నారు, వీళ్ళు తీసుకెళ్తున్నారు. ఎంత కొన్నారండి ఇవి?
పదమూడు వేలు.
పదమూడు వేలు. ఇంకో జత పదమూడు వేలుగా కొన్నారంట. ఈ రెండు వచ్చేసి జత పద్దె పదమూడు వేలుగా కొన్నారంట. ఇవి కూడా సేల్స్ అయిపోయినాయి అంట. ఎంత కొన్నారనేది చూద్దాం. మొత్తం ఎన్ని? ఆరు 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 శాలరీలు. ఎంత కొన్నారు?
పదిహేను వేలు.
పదిహేను వేలు. ఎంత చెప్పారు వాళ్ళు? చెప్పడం ఎంత చెప్పారు? పద్దెనిమిదిన్నర. చెప్పడం పద్దెనిమిది వేల ఐదు వందలు చెప్పారంట. పదిహేను వేలకు కొన్నారు. పదిహేను వేలకు అయిపోయింది. ఇవి ఆరేనా? ఇంకా వేరే దగ్గర ఎక్కడ కొన్నారా? ఇంకేం కొనలేదు, ఈ ఆరు మాత్రమే కొన్నారు. ఈ ఆరు కొన్నారంట. లేదు, ఫామ్ లేదు, ఇంటికి దగ్గరే మేపుతారు. వీళ్ళు వచ్చేసి ఇంటి దగ్గర మేపుతారంట. రెండు నెలలు మేపుకొని అమ్ముకుంటారంట. కొంచెం కొమ్మొచ్చిన పిల్ల కదా, బాగున్నాయి నీట్గా. రెండు నెలల వరకు మేపుకొని రెండు నెలల తర్వాత అమ్మేస్తారు. ఇప్పుడు ఎక్కువగా కొనుక్కుంటారండి దసరాకి, అంటే కటింగ్కి వస్తాయి, అప్పుడు అమ్మేస్తారు. ఎన్ని ఉన్నాయి బాబాయ్?
పదకొండు.
అవి ఎవరివి? అవి ఏంది కొన్నారా వాళ్ళు?
అవి ఆయన మాయి.
ఆహా, ఎన్ని ఉన్నాయి ఇవి?
పదకొండు.
పదకొండు. ఎంత చెప్పారు?
పదిహేను వేలు చదువుతాం.
పదిహేను వేలు. పదకొండు ఉన్నాయి, జత పదిహేను వేలుగా చెప్పారండి. బేరం మాట్లాడితే ఇంకా తగ్గుతాయి పిల్లలు, కొమ్మొచ్చిన పిల్లే మొత్తం కూడా. ఓకే, ఇంకో కట్ట చూపిస్తా. అమ్మారా ఏమైనా? మొత్తం యాభై తెచ్చారంట, అమ్మారంట కొన్ని. ఎన్ని అమ్మారనేది. ఎన్ని అమ్మారు నాన్న? ఇరవై అమ్మారు. ఎంతకి? ఓ పిల్లలు అటు ఇటు పోతున్నాయి, ఉరుకులు పెట్టడమే సరిపోతుంది.
కాదుకుండా పోతే ఇక రావు పిల్లలు.
ఎంత లెక్క అమ్మారు ఇరవై పిల్లలు? పంతొమ్మిది వేలు. పంతొమ్మిది వేలు లెక్క ఇరవై పిల్లలు అమ్మారంట. ఇవి ఎంత చెప్తున్నారు? ఇవి ఎంత చెప్తున్నారు? ఇవి ఎంత చెప్తున్నారు రేట్ అనేది ఆ బాబుకు తెలియదంట, వాళ్ళ నాన్నకు తెలుసు అంటున్నారు. వాళ్ళ నాన్న వచ్చేసి అగో బేరం జరుగుతుందండి, బేరంలో ఉన్నారు. డిస్టర్బ్ చేయడం పద్ధతి కాదు, అందుకే అడగట్లేను. పిల్లలు ఒకటి అటు ఇటు పోతున్నాయని కంగారులో ఉన్నారు వాళ్ళు. ఈ కట్ట కూడా బేరం జరుగుతుంది. ఎన్ని తీసుకున్నారో ఏమో గాని పిల్లలు పక్కకి వేసుకుంటున్నారు వాళ్ళు. ఇక్కడ వచ్చేసి పెద్ద పొట్టేళ్ళు ఉన్నాయి. పెద్ద పొట్టేళ్ళు. ఇవి ఎంత చెప్పారు జత? జత ఎంత చెప్పారు? యాభై. జత వచ్చేసి యాభై వేలు చెప్పారు. ఒక్కొక్కటి పాతిక వేలు.
ఇక్కడ కొద్ది పెద్ద సైజు పొట్టేళ్ళే. ఇక్కడ కూడా బేరం జరుగుతుంది. ఎంత జరిగింది ఏంటి అనేది చూపిస్తా చూడండి. ఏడు పొట్టేళ్ళు పదమూడున్నర లెక్క ఆయన ఇస్తా అంటున్నాడు. వీళ్ళేం పదివేలు పదకొండు పదకొండు వేల దగ్గర ఉన్నారు ఫైనల్. పదమూడు వేలన్నర అయితే ఇస్తా అంటున్నారు. ఓకే, ఇంకా ఉన్నాయండి పొట్టేళ్ళు, కాకపోతే అడగడానికి కూడా బేరాలు ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి. ఇవాళ మట్టికి ఎప్పుడు ఏడున్నర ఎనిమిదింటికల్లా అయిపోయే సంత ఈసారి తొమ్మిదిన్నర అవుతుంది టైం. అయినా కూడా పొట్టేళ్ళు మట్టుకు ఇంతవరకు సేల్స్ జరుగుతున్నాయి, ఇప్పుడు జరుగుతున్నాయి మార్కెట్. ఓకే, ఇంకా చూపించడానికి కూడా వాళ్ళు చెప్పే అంత ఇదిలో లేరు. ఇంకా చిల్లకల్లు వెళ్ళాలి కదా నేను కూడా. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.